స్థానిక ఏలూరు ఆర్ఆర్పేట నారాయణ ఒలింపియాడ్ పాఠశాలలో స్టూడెంట్ ఇన్వెస్టిట్యూటర్ సెరమనీ ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా divisional fire officer C H Ratnababu హాజరై విద్యార్థి ఎన్నికల్లో గెలిచిన విద్యార్థి విద్యార్థులకు బ్యాడ్జెస్ను అందజేసి విద్యార్థులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి భవిష్యత్తులో వారందరూ ఉత్తమ లీడర్స్ కావాలని చెప్పారు. ఉభయ గోదావరి జిల్లాల ఏజీఎంపీ రామిరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ ప్రోగ్రాం ఆవశ్యకతను తెలియజేశారు. అంతేకాకుండా విద్య ఎంత విలువైన ఆయుధమో తెలియజేస్తూ విద్యార్థులు దాన్ని ఉపయోగించి ఉన్నతమైన స్థానాలలో నిలవాలని తెలియజేశారు. ఆర్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి భవిష్యత్తుకు మార్గదర్శి కావాలని సూచించారు. పాఠశాల ప్రిన్సిపల్ వి హేమలత విద్యార్థులను అభినందించి వారి విధులను బాధ్యతాయుతంగా నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల dean M Anil Kumar, olympiad incharge E T K Varma, vice principals Pavani, Sravani, A O Kumar మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అంటే మీ యొక్క నీలో ఉన్నటువంటి, అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి లీడర్గా ఉన్నాను, ఆంగ్ల లీడర్గా చేశాను. ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా సరే లీడర్గా సెలెక్ట్ ఎలక్ట్ అయినటువంటి మీరందరూ కూడా ఫస్ట్ మీ ఉన్నటువంటి నేను నేను ఐదు సీలు నేను ఫాలో అయ్యాను. కానీ కొన్ని అనివార్య కార్యాలు ఉంటాయి, కొన్ని జీవితంలో జరుగుతూ ఉంటాయి, ఎందుకు మనం చెప్పకూడదు. కానీ ఈ ఐదు సీలు మీరు ఫాలో అయితే తప్పనిసరిగా జీవితంలో ఒక లీడర్గా భారత భారతదేశానికి ఒక గొప్ప పౌరుడుగా మీరు అవుతారు. మొట్టమొదటిసారిగా మీరు చెప్పాల్సింది కాన్ఫిడెన్స్ ఉండాలి. కాన్ఫిడెన్స్ అంటే మనము లీడర్గా చేయగలమా, చేస్తామనేటువంటి కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. నెక్స్ట్ కరేజ్ ఉండాలి. ఏదైనా సరే ఒక లీడర్ అనేటువంటి వాడు అంటే చాలా మంది ఒక పావులా చెప్తారు అది తెలుగులో, కాయ ఉన్నటువంటి చెట్టునే రాళ్ళు ఎక్కువ పడిపోతా ఉంటారు. ఎందుకంటే ఆ రాళ్ళు ఆ కాయలు కొట్టుకోవడానికి. లీడర్గా నీవు ఉన్నటువంటి వాడికి నీకు అనేకమైన బాధలు వస్తాయి, అనేకమైన కష్టాలు కూడా నీకు నీకేమంటే నేను నేను పరిష్కరించగలనటువంటి కాన్ఫిడెన్స్, నేను చేయగలనటువంటి కాన్ఫిడెన్స్ నీకు కావాలి. నెక్స్ట్ కెపాసిటీ ఉందా నీకు, నా తప్పనిసరిగా నేను చేయగలనటువంటి ఆ కెపాసిటీ నీకు ఉండాలి. నెక్స్ట్ క్యాలిబర్, మొట్టమొదటి అన్నిటికంటే లాస్ట్గా కోఆర్డినేషన్ చేసుకోవాలి. కోఆర్డినేషన్ అనేటువంటిది ఒక నాయకుడికి కోఆర్డినేషన్ అనేటువంటిది చాలా ముఖ్యం. కొన్ని సమస్యలు వస్తాయి మేనేజ్మెంట్ వాళ్ళు, అంటే ఇక్కడ చెప్తాను, ప్రైవేట్ స్కూల్ ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ విషయం నేను చెప్తాను, లేదా లీడర్స్ విషయంలో చెప్తాను నేను. ఒక లీడర్కి నిజమైన క్వాలిటీ ఏంటంటే నీ యొక్క కెపాసిటీ ఏంటి. మరి అటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా మంది మనం అంటాం Empty vessels make much noise.
ఎదుటి మనిషి చెప్పేటటువంటి దాంట్లో మంచి విషయాన్ని అనలైజ్ చేసుకొని అప్లై చేసుకొని ఆ విషయంలో సక్సెస్ అయితే మీరు లీడర్స్గా మారుతారు. లీడర్ అనేవాడు ఒక రోజులో రాడు. ఎన్నో మంచి ఆలోచనలు వస్తాయి. ఎన్ని మంచి ఆలోచనలు వచ్చినాయి అంటే ఎన్ని విషయాలు అతను విని ఉంటాడు. లీడర్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా ఎక్కువ మాట్లాడు, ఎక్కువ వింటాడు. ఎక్కువ వినేవాడు మాత్రమే లీడర్స్గా మారుతారు. ఎక్కువ వింటేనే విషయాలు తెలుస్తుంది. ఎక్కువ వింటే మాత్రమే విషయం మీద సమగ్రమైన అవగాహన వస్తుంది. ఎక్కువ వింటే మాత్రమే తను ఏం చేస్తున్నాడో మనం ఇంకా ఏం చేయాలి అనే దాని మీద అవగాహన వస్తుంది. సో కాబట్టి యాజ్ ఏ స్టూడెంట్ సార్ చెప్పారు, నీట్గా విన్నారు. సార్ చెప్పినటువంటి విషయాలు చాలా వాల్యుబుల్. మోర్ కొన్ని మోరల్ స్టోరీస్ చెప్పారు సార్. సక్సెస్ మంత్రం అంటే ఏంటో చెప్పారు. సక్సెస్ అవ్వాలి అంటే మీ గోల్ ఎలా ఉండాలో చెప్పారు. ఒక అబ్దుల్ కలాం గురించి, అంబేద్కర్ గారి గురించి, నరేంద్ర మోదీ గారి గురించి, చాలా మంది గురించి సార్ చెప్పారు. సార్ ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో కూడా చాలా పేషెన్సీగా మనందరి కోసం ఇక్కడికి వచ్చి ఇంత మంచి స్పీచ్ ఇచ్చినటువంటి సార్కి ఒక్కసారి టీచర్ క్లాప్స్ కొట్టండి.